అందరినీ ఏ విధంగా ఎవిక్ట్ చేయాలి, వాళ్ళని తీసేయాలి అని ఈ మినిట్స్లో స్పష్టంగా ఉంది. మేం కాదు ఈ మినిట్స్ చేపట్టింది, వారి ప్రభుత్వంలో. ఇంకా చెప్తా, ఇంకా మస్తు ఉన్నాయి దీంట్లో. ఇది చెప్పింది. అదేవిధంగా అప్పుడున్న గౌరవ మంత్రి గారు 2020 ఎంఏయుడికి సంబంధించిన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన మంత్రి గారు కేటీఆర్ గారు 2018 నుంచి 22 వరకు అనేక సందర్భాలు ఈ మూసీ నదికి సంబంధించిన ప్రక్షాళన విషయంలో మీటింగ్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్కి సంబంధించిన అన్ని మినిట్స్ స్పష్టంగా ఈరోజు రికార్డులు ఉన్నాయి. అవన్నీ కూడా మీ అందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఏం చేసిండ్రు? అనేక ఈ మీటింగ్స్ ఏర్పాటు చేసడంలో వారు అటెండ్ అయిన 2020లో 27వ తారీఖు జూన్ మాసంలో 2020లో గౌరవ మంత్రి గారు, ఆ రోజున్న కేటీఆర్ గారు ఏమేం చేయాలని ఆలోచన చేసిండ్రు? డిమార్కేషన్ చేయాలి, బౌండరీ ఫిక్స్ చేయాలి మూసీ నది పైన, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఏందో కంప్లీట్గా నిర్ధారణ చేయాలి, మాస్టర్ ప్లాన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేయాలని జిల్లా కలెక్టర్స్కి, హైదరాబాద్ రంగారెడ్డి మేడ్చల్కి ఈ యొక్క ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎక్కడెక్కడైతే కమర్షియల్ స్ట్రక్చర్స్ ఉన్నాయో మూసీ రివర్ కింద ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో, అక్రమంగా నిర్మాణాలు జరిగిన ప్రాంతాలు ఏవైతున్నాయో వాటన్నిటి విషయంలో స్పష్టంగా ఖచ్చితంగా మనం ముందుకు పోవాలని ఈరోజు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ని యుద్ధ ప్రతిపాదిక మీద తీసుకోవాలని వారు చెప్పటం జరిగింది. దాంట్లో ఆ డెవలప్మెంట్ ప్లాన్లో వారు రోడ్లు కానీ 100 ఫీటు పెద్ద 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 రోడ్ల నిర్మాణమే కానీ, దానికి సంబంధించి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ బ్రిడ్జ్ నిర్మాణాలే కానీ, ఇవన్నిటిని కూడా స్పష్టంగా ఆ మినిట్స్లో వారు పేర్కొనటం జరిగింది. అక్కడి వరకే ఆగలే. 2021లో మళ్ళా జూన్ మాసంలో 25వ తారీఖు నాడు మరో మీటింగ్ ఏర్పాటు చేసుకొని కార్యాచరణ మొదలు పెట్టాలి. అక్రమ కట్టడాలు ఎక్కడ ఉంటే నిర్దాక్షిణ్యంగా కూల్చేయాలి. ఆ క్రమంలో మీరు ఈరోజు ఎన్యూమరేషన్ చేసిన తరుణంలో వారందరికీ కూడా ఏ విధమైన R&R policy ఇవ్వాలనో ఖచ్చితమైన టైం ఫ్రేమ్వర్క్లో మనం చేయాలని వారు స్పష్టంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరొక మారు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం, 22లో మళ్ళొక్కసారి మీటింగ్ పెట్టి కంపెన్సేషన్ 2 బెడ్రూమ్ హౌసెస్ ఇవ్వాలని ఉన్నవారికి అందరికీ ఎవరికైతే ఈ మూసీ రివర్ బెడ్కు సంబంధించి అక్కడ నిర్మాణాలు చేపట్టిన వారికి అందరినీ కూడా అక్కడి నుంచి పంపేసి వారందరికీ కూడా 2 బెడ్రూమ్ హౌసెస్ ఇవ్వాలని చెప్పారు. 15,000 మందిని ఆ రోజు వారు ఎన్యూమరేట్ చేస్తే స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వారు చెప్పడం జరిగిందో ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఆ రోజు మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు అనేక మీటింగ్లు నిర్వహించి మరి రివర్ బెడ్కు సంబంధించిన రెండు వైపులా రోడ్డు నిర్మాణం అంటే 55 కిలోమీటర్లు ఇటు, 55 కిలోమీటర్లు అటు, 110 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం కానీ, బఫర్ జోన్ కానీ, FTL కానీ అన్నిటినీ కూడా నిర్ధారణ చేసి గుర్తించి వీటిపైన ఉన్న నిర్మాణాలన్నిటిని కూడా కూల్చేయాలని చెప్పారు. వారి స్ట్రాటజీ పరంగా ఈరోజు ఒక మాట వారు వార్ ఫ్రంట్లో అంటే యుద్ధ ప్రతిపాదక మీద అక్రమాలను తొలగించాలని స్పష్టంగా చెప్పింది. అది కూడా అనేక పత్రికల్లో కూడా ప్రచురణ కావటం కూడా జరిగింది. ఈరోజు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో జరిగిన మూసీ కార్పొరేషన్ మీటింగ్లో కూడా ఈ మీటింగ్కు సంబంధించి ఏదైతే GO నెంబర్ 7 నేను 2016లో ఒక జీవో ఇవ్వటం జరిగింది. ఆ జీవోలో ఏమన్నారు? రివర్ బెడ్ బౌండరీకి సంబంధించి 500 మీటర్లను బఫర్ జోన్గా గుర్తించాలని మేం చెప్పింది కాదు ఈ జీవో.
50 మీటర్లను బఫర్ జోన్గా నిర్ధారించాలని బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఈ జీవో తీయటం జరిగింది. మేము జీవోని ఏది చేంజ్ చేయాలి. ఇప్పటి వరకు ఆ జీవో పరంగానే ముందుకు నడుస్తూ ఉన్నాం.